thank కలిగిన తిరుపతి జాతరను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు సిబ్బంది ప్రజలందరూ కలిసికట్టుగా కృషి చేయాలని నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష కమిషనర్ మౌర్య పిలుపునిచ్చారు ఈ నెల ఆరు జరగనున్న గంగమ్మ జాతర నేపథ్యంలో గురువారం ఆలయంలో చేయాల్సిన ఏర్పాట్లను మేయర్ శిరీష కమిషనర్ మౌర్య నగరపాలక సంస్థ తుడా ఆలయ అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ తిరుపతి తాతయ్య గంగమ్మ జాత్రకు ఎంతో ప్రాశస్యం ఉందని అన్నారు అటువంటి వైభవంగా నిర్వహించేందుకు అందరూ తమవంతు కృషి చేయాలని అన్నారు గంగమ్మను ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద అధికారులు దర్శించుకొని సార సమర్పించి మొక్కులు తీసుకున్నారని అన్నారు ఈ ఏడు కూడా అందరూ కలిసికట్టుగా జాతరను గలంగా నిర్వహిద్దామని అన్నారు కమిషనర్ మౌర్య మాట్లాడుతూ జాతర వైశిష్ట్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి అధికారి సిబ్బంది అన్ని ఏర్పాట్లు పక్కాగా చేసేందుకు సహకరించాలని అన్నారు ముఖ్యంగా భక్తులకు అవసరమైన తాగునీరు పారిశుధ్యంపై అధికారులు ఎక్కువ దృష్టి సారించాలని అన్నారు నగరపాలక సంస్థ తుడా టీటీడీ చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించి పక్కాగా చేయాలని అన్నారు భక్తులకు మరుగుదొడ్లు క్యూలైన్లు ఉండేలా చూడాలని అన్నారు ఏర్పాట్లలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు ఈ పరిశీలనలో ఆలఈ కుమార్ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువాన్ వేష్ రెడ్డి రెవెన్యూ ఆఫీసర్ సేతుమాధవ్ టిటిడి తుడా నగరపాలక సంస్థ అధికారులు సిబ్బంది తదితరులు ఉన్నారు తిరుపతి ప్రజలందరికీ తెలుసు మనందరి గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ తల్లి జాతర మే ఆరు చాటింపుతో మొదలవుతోంది సో దాదాపు వెయ్యి సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి మన గంగమ్మ ఆలయం విశిష్టత ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేశాము లాస్ట్ గత ప్రభుత్వంలో మన జాతరని రాష్ట్ర పండుగగా ప్రభుత్వము ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసి అట్లాగే రెండు సార్లు ముఖ్యమంత్రి హోదాలో జ గంగమ్మకు సారని ఇవ్వడం కూడా మనం అందరం చూసాం సో ఎంతోమంది ప్రముఖులు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు కూడా రావడము ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయ్యి జాతర వైభవాన్ని మరింత ప్రజల మధ్యలోకి తీసుకు వెళ్ళాలి ఎందుకంటే ఎక్కువగా సంవత్సరం పోను పోను ఏంటంటే స్థానిక ఇతరులు ఎక్కువగా రావడము మన ఉరుకు పరుకుల జీవితాలలో ప్రతి ఒక్కరం కూడా ఈ జాతర వైభవాన్ని ఎక్కడ మన తర్వాత తరాలు దీన్ని ఎక్కడ కొనసాగించరేమో అనే ఒక ఉద్దేశంతో జాతరని మన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలి ఎందుకంటే ఎక్కడా లేనటువంటి జాతర ఏడు రోజులు వివిధ వేషాలు వేసుకొని అమ్మవారికి ముక్కులు చెల్లించుకోవడము అట్లాగే పొంగళ్ళు పెట్టుకోవడం ఈ ఆటలు పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా తిరుపతి గంగమ్మ జాతరకే ప్రత్యేకత ఆల్రెడీ మనందరికీ తెలుసు తిరుపతి చుట్టూ ఉన్న గ్రామాల్లో ఆల్రెడీ జాతరలు స్టార్ట్ అయినాయి సో ఇక రాబోయే జాతర మనదే కాబట్టి తిరుపతిలో సో కార్పొరేషన్ తరఫున ఇవాళ కమిషనర్ శ్రీమతి మౌర్య ఐఏఎస్ గారు అలాగే అందరం కూడా అంటే ఆఫీషియల్స్ అందరం కూడా ఇవాళ ఈవో గారితో ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది అంటే ప్రతి సంవత్సరము మున్సిపల్ కార్పొరేషన్ జాతర టైంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది ఎందుకంటే తాగునీటి సప్లై కానీ అట్లాగే కంటిన్యూస్ ట్యాంకర్స్తో సప్లై చేయడము అట్లాగే శానిటేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ వారం రోజుల కోసము సరిపడంత స్టాఫ్ శానిటేషన్ అవసరమైతే బయట నుంచి తెప్పించుకొని వాళ్ళకు షిఫ్ట్లు పెట్టి శానిటేషన్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం ప్రధాన బాధ్యత కార్పొరేషన్ సో ఇవాళ అట్లాగే టీటీడీని ఇన్వాల్వ్ చేస్తూ తుడా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ జాతరని మరింత వైభవంగా ఈ సంవత్సరం జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరం కూడా మనమందరం మన బాధ్యత తిరుపతి ప్రజలకు కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఈ జాతరని సెలబ్రేట్ చేసుకొని గంగమ్మ ఆశీషులు